హరి ఓం తత్సత్. యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై నమస్తస్యై నమస్తస్యై. హరి ఓం తత్సత్. జై జై శ్రీమన్నారాయణ, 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 జై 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 శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ. రామ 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 దశరథ రామ దశరథ రామ. సకల కోటి దేవతాభ్యో గోమాతాకి సకల కోటి దేవతాభ్యో నమో. నారాయణ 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 శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నమః. జై జై శ్రీ మహాలక్ష్మీ నారాయణ నమః. జై జై శ్రీ మహాలక్ష్మీ నారాయణాయ నారాయణ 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 నారాయణ. पानी आ रहा है। నారాయణ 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 నారాయణ. भैया हाँ पानी, हाँ वो मारते हैं, मारो, नो प्रॉब्लम। జై జై శ్రీమన్నారాయణ నారాయణ గోవింద గోవింద. గోవింద గోవింద జై శ్రీమన్నారాయణ. గోమాతా की जय। తల్లికి జై. ఏం చెప్పాను మా అమ్మ మాతాకి జై, మా అమ్మకి జై, బంగారు తల్లి మహాలక్ష్మి మాతాకి జై. జై జగదీశ్వరమ్మకు జై. నారాయణ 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 నారాయణ. మహాలక్ష్మి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఈ గోశాలలో ఉండి గోవుల యొక్క అన్నీ వీస్తే చాలా మంచిది. శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు రావు. నిజంగా చెప్తున్నా, చాలా ఆరోగ్యం. మీరు ఎవరైనా పరీక్షించి చూడండి ఒక 40 డేస్. ఎవరన్నా भाई
नीचे से आना।
नीचे से आना, हाँ। हाँ, और मैं आता हूँ, मैं ओके, मैं आता हूँ आपके पीछे, मेरे पीछे आओ। ఓకే. అయితే ఒక 40 రోజులు ఒక 40 రోజుల పాటు ఈ గోశాలలో వాళ్ళు ఏమైనా శ్వాసకోశమైన రోగాలు కానీ ఏదైనా మనో రుగ్మతలు ఏమైనా సరే ఒక 40 రోజుల పాటు ఈ గోసేవ దానికి ఏదంటే గ్రాసం పెట్టి ఇలా సేవ చేస్తే ఖచ్చితంగా ఈ ప్రాంగణంలో ఉండే ఈ పేడలు కానీ ఈ పంచగ ఇవన్నీ కూడా ఇవన్నీ పీలిస్తే ఆ సందర్భంలో ఆవు పంచగన కనుక తీసుకుని చక్కగా ఉంటే మటుకు దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు ఖచ్చితంగా నయమవుతాయి. గోవుకు అంత శక్తి ఉంది, గోవులో అంత మహిమలు ఉన్నాయి. సకల ముక్కోడి దేవతాస్వరూపం గోమాత కదా నాన్న, కదమ్మా బంగారు తల్లి కదా నాన్న, కదమ్మా. సకల ముక్కోడి దేవతలు ఈ గోవులో ఉంటారు. బంగారు తల్లి అమ్మా, నన్ను ఏమనకే, నన్ను ఏమనకే, నన్ను ఏమనకూడదమ్మా, ఓకేనా? నన్ను ఏమనకే, నన్ను ఏమనకూడదమ్మా, నన్ను పడకూడదు, ఓకే, నన్ను పడకూడదు, ఓకేనా? బంగారు తల్లి మా అమ్మ. సకల ముక్కోడి దేవతలు గోమాతలో ఉంటారు. ఈ గిట్టల యొక్క ఈ ఇందులో ఏమున్నా సరే ఆ మట్టి కావచ్చు, ఏదైనా పేడ కావచ్చు, ఏదైనా ఒంటికి రాసుకున్నా చాలా మంచిది, చాలా శుభకరం. శ్రీ మహాలక్ష్మి ప్రభ అని చెప్పేసి శాస్త్రాలు చెబుతున్నాయి. అణువణువు కూడా సకల ముక్కోడి దేవతలే. ఈ గోవు గురించి వర్ణించడానికి నాకు శక్తి చాలదు, నిజంగా నాకు జ్ఞానం లేదు. బంగారు తల్లి అంత గొప్పది గోమాత. గోమాతాకి జై. చక్కగా మీరు ఈ విధంగా స్పెండ్ చేసినట్టయితే 40 డేస్ శ్వాసకోశ వ్యాధులు కానీ ఏదైనా దీర్ఘకాల వ్యాధులు ఏదన్నా సరే వచ్చి ఇలా ప్రాంగణంలో సేవలు చేసుకుంటే ఖచ్చితంగా 40 రోజుల పాటు అవన్నీ మటు మాయం కాగలవు, సందేహం లేదు. హరే కృష్ణ హరే రామ హరే రామ రామ్ రామ్ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 గోపాలకృష్ణ గోవర్ధన కృష్ణ తండ్రి పరమేశ్వర హరే హరే. కాళీమత్త కృష్ణ గోవుల కృష్ణ గోపాల కృష్ణ గోవర్ధన కృష్ణ రాధాకృష్ణ బృందాకృష్ణ వసుదేవ కృష్ణ అత్తుల ఆపద్బాంధవ కృష్ణ సర్వముదానైన వాడిని కృష్ణ కృష్ణ ద్రౌపదమ్మ కృష్ణ పంచపాండవుల కృష్ణ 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 రాధా కృష్ణ బృందా కృష్ణ భగవాన్ పరమాత్మ కృష్ణ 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 పరమాత్మ కీ జై. రాధా కృష్ణ బృందా కృష్ణ భగవాన్ పరమాత్మ కీ జై. పెట్టండి సార్, పెట్టండి, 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 పెట్టండి సార్, మళ్ళీ పెట్టండి సార్, మీ చేతి పెట్టండి, ఏం కాదు పెట్టండి. తమరి ప్రసాదం గురుగారు, నేను పెడతాను సార్, పెట్టండి సార్, మీరే పెట్టండి. ఒకవేళ నేను పెట్టినా పుణ్యం మీకే వస్తుంది. మీ మీ విత్తం అది.
మాకేం బాధ లేదు,
కాదు కాదు, అవకాశం ఉన్నప్పుడు పెట్టమని.
అది పర్వాలేదు, అంటే నేను ఆయన పెడితే పుణ్యం అని పాపం ఆయన ద్వారా తృప్తి.
నేను రెగ్యులర్గా వస్తుంటాను.
ఇది తప్పకుండా ఇంకే సార్, పెట్టండి సార్ గురువు గారు. హరే కృష్ణ మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. హరే కృష్ణ జై జై శ్రీమన్నారాయణ రాధాకృష్ణ బృందాకృష్ణ భగవాన్ పరమాత్మా కీ జై. జై శ్రీమన్నారాయణ. సమస్త ప్రాణకోటికి మంగళం కలుగుగాక. గోమాతా కీ జై, గోమాతా కీ జై, గోమాతా కీ జై. మా అమ్మ గోమాతాకి జై, గోమాతాకి జై, గోమాతాకి జై. అమ్మ కదా, అది వెళ్ళిపోయారు కదా, చాలు. గోమాతాకి జై. ఆవిడ పొడుస్తుండే, అది పొడుస్తుంది కొంచెం. మన ప్రేమ తెలితే ఒకసారి పొడుస్తుంది, ఒకసారి అనేది పొడిచేసింది. ఏం కాలేదనుకోండి, వాడు కొమ్ములు లేవు. ఇలాంటి వాడు భగవంతుడు కొమ్ములు పెట్టడు. ఇది పొడవదు మళ్ళీ, ఇది పొడవదు సార్. దగ్గర ఒకసారి ఒకసారి ఒకసారి. గోమాతాకి జై. సకల గంగలు అందులో ఉంటాయి, సకల తీర్థాలకి ఇది మూలం. తాగితే చాలు, స్నానం చేసేస్తాయి. హరే కృష్ణ, జై జై sir. Thank you sir. Hare Krishna, జై గోమాతాకి జై, జై శ్రీమన్నారాయణ. నా జీవితం అంతా కోట్లు సంపాదించేసి గోసేవ చేసుకుని బతికేయాలి. సప్తకృష్ణ కాశీ కానీ, కృష్ణుడిది అయోధ్య కానీ, అయోధ్య రాముడిది కదా, కృష్ణుడిది మధుర. ఆ ప్రాంగణంలో ఉండి నా జీవితం అక్కడ కళ్ళు మూసేయాలి అంతే. ఈ బంధాలు అనుబంధాలు మోసపూరితమైనవి నాకు కదా, నాకు వద్దు కదా. జై జగజన్ సుధాలమ్మకు జై. Thank you my friends. Hare Krishna. సకల ముక్కోటి దేవతాభ్యో గోమాతాకి జై, గోమాతాకి జై. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మీ శ్రీ మహావిష్ణువక్షస్థితాయై రామాయ సీతారకాయై నమో హరియాయ నమః. ఆవులకి గోకితే చాలా ఇష్టం. గోకాలి పాపం, అది ఎక్కడ ఎలా అనుకుంటుందో నేను గోకాలి ఇస్తుంది, చాలా పుణ్యం. పాపం ఈగలు వాలేసి అవి కుడుతూ ఉంటాయి. అలా అదిరిస్తే చాలా మంచిది, అవి చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి. వీడు మనవాడే అని, మన ఫ్రెండ్ అనుకుంటాయి. అది జై జగన్నాథ్. Thank you my friends. చాలా ఎక్కువ ఫుటేజ్. Thank you. Hare Krishna. అందరూ స్పెండ్ చేయండి, అందరూ స్పెండ్ చేయండి. గోవుల దగ్గర గోశాల వాటిలో చేస్తే చాలా మంచిది, ఆరోగ్యంగా ఉండొచ్చు. Thank you my friends. Hare Krishna. జై శ్రీమన్నారాయణ. చిట్టి తల్లి, బుజ్జి తల్లి, బంగారు తల్లికి జై.